హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే మీకు చూపిస్తున్న దోశ ఉంది కదా, ఇది ఉప్మా దోశ అండి. Markapurలో చాలా అంటే చాలా ఫేమస్. అడ్రస్ ఎక్కడ చెప్తాను చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. Ravi tiffin centre అండి, జార్జి ఫార్మసీ కాలేజ్కి ఆపోజిట్లో ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ అండి. అసలు ఇక్కడ దోశలు ఎన్ని రకాల దోశలు ఉంటాయంటే ఉప్మా దోశ, పెసరట్టు దోశ, పెసరట్టు ఆనియన్ దోశ, గీ దోశ, అలాగే కాజు దోశ మెయిన్ ఫేవరెట్ అండి. ఇది ఎక్కడా దొరకదు Markapurలో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే నోరు బాగాలేదు అనిపిస్తే మాత్రం కాజు దోశ ఖచ్చితంగా ట్రై చేయమని చెప్తాను నేనైతే. దాంతోపాటు వీళ్ళ దగ్గర స్పెషల్గా దొరికే సాంబార్ అయితే ఉంటుందండి. ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ దోశతో పాటు ఆ సాంబార్ జస్ట్ అలా ముంచుకొని తింటుంటే అసలు మామూలుగా ఉండదండి. ఈ ఏరియాలోకి ఎవరైనా వచ్చారంటే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేయమనే చెప్తాను. దోశ వరకు అయితే అంత బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి Markapurలో ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you guys. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.